మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి ఉగాది రాశి ఫలితాలలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి మేషము నుండి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మరి ఈ ఉగాది నుండి ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి కొంత బాగాలేదు, ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఇట్టి వీడియోల్లో క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒక మాట, వ్యక్తిగత జాతకము అనేటువంటిది గ్రహచారం బట్టి, మీరు జన్మించినటువంటి సమయాన్ని బట్టి ఆ యొక్క లగ్నం, దశ, అంతర్దశలు దీనిని బేస్ చేసుకొని జాతకాన్ని చూసుకోవడం వల్ల 100కు 90% మనకు అక్యురేట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మేషరాశి, వృషభ రాశి, మీనరాశి లైక్ ఇలాంటివి రాశులు, బట్ మీ వ్యక్తిగత జాతకము అనేటువంటిది ఇది సీక్రెట్. ఇది అంటే ఇది ఏం నడుస్తుంది అన్నది మీకు మాత్రం తెలుసు, ఒక ఆస్ట్రాలజర్కు మాత్రం తెలుసు. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా చూసుకునేటువంటిది 100కు 90% కరెక్ట్ అయితే ఈ యొక్క జాతకరీత్యా గోచార ఫలితాలు మనకు 30% మాత్రమే ఫలిస్తాయి అనే విషయాన్ని గమనించుకోండి. వ్యవహారిక నామము, జన్మనామము వేరువేరుగా కూడా ఉంటుంది కొందరికి. సో ఆ సందర్భాలలో రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా మీరు మీ యొక్క జ్ఞానంతో తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అని ఆశిస్తూ, karkataka rashi. karkataka rashi వారు గత 2022 ఆగస్టు నుండి కూడా ఈ 2024 డిసెంబర్ వరకు, ఈ 25 జనవరి ఫిబ్రవరిలో కూడా పెద్దగా వీరికి కలిసి వచ్చినటువంటి దాఖలాలు చాలా తక్కువ. ఎంతెంతో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు మీరు. అదేవిధంగా మ్యారిటికల్ లైఫ్ కావచ్చును, భార్యాభర్తలలో కొంత ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కావచ్చును, ధనము ఇన్వెస్ట్మెంట్ చేసి పోగొట్టుకున్నటువంటి దాఖలాలు కావచ్చును, ఎవరికైనా డబ్బునిచ్చి తిరిగి పొందలేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కావచ్చును, డబల్ రిజిస్ట్రేషన్ అయినటువంటి ల్యాండ్స్ తీసుకోవడం కావచ్చును, మోసపోయడం కావచ్చును, మోసపూరితమైనటువంటి సంఘటనలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కావచ్చును. ఇలాంటివి ఎన్నెన్నో కూడా పాపం ఎదుర్కొన్నారు. స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు ఇవన్నీ కూడా ఎదుర్కొన్నటువంటి ఈ యొక్క మిథున రిపీట్ ఈ యొక్క karkataka rashi వారు మరి ఒకసారి చూసుకుంటే హీ అక్షరము, హూ అక్షరము, హే అక్షరము, హూ, డా, డి, do, day, do అక్షరాలు. సో ఆదాయం 5, వ్యయము 2గా చెప్పబడుతూ ఉన్నది. మనస్సు క్షణము కోపము, క్షణము తాపము ఉండేటువంటి పరిస్థితి, చంచలమైనటువంటి మనస్తత్వం, ఓర్పు తక్కువ, ప్రేమ ద్వేషము, అతి సూక్ష్మ విషయములందు చక్కని ఊహ, చిన్న మాటకే బాధపడిపోతారు. కల్పనాశక్తి, సమయం సందర్భం లేకుండా ఆవేశపడుట, ఊహలకు అంచనాలు చేయు సామర్థ్యం కలవారు, కలలు ఎక్కువ కంటూ ఉంటారు. నియమ నిబద్ధమైనటువంటి జీవితం, నిశ్చలమైనటువంటి స్వభావం ఉండును. అదేవిధంగా నమ్మకములు ఉండును, ఔదార్యం ఉండదు. లలిత కళయందు అభిరుచి, మంచి వాగ్ధాటి, పైకి మెత్తగా కనిపించిన అనవసరమైనప్పుడు ధైర్య సాహసాలు అనేటువంటివి చూపిస్తూ ఉంటారు karkataka rashi వారు. సో వీరికి అన్ని రంగాల వారికి అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంది. స్త్రీ పురుషులకు ఎంతో బాగుంది. శుభకార్యాలకు ప్రయత్నాలు సాగిస్తున్నారు, అవి విజయం పొందుతాయి. ఇంటి యందు వివాహాది శుభకార్యాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, అదేవిధంగా శుభకార్యముల వల్ల అధిక ధనము ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, బంధుత్వాలు బలపడతాయి. వ్యవహారాలలో తీరిక అనేటువంటిది ఉండదు. మీ పిల్లల ఉద్యోగ అవకాశం లభిస్తుంది మీ పిల్లలకు. అదేవిధంగా చేయు పనులు హడావిడిగా సాగుతున్నాయి. కొత్త వ్యాపారం అందు అభివృద్ధి, వాహన యోగం కనబడుతుంది, వస్త్రప్రాప్తి కనబడుతుంది. విద్యార్థులకు ఆశించినటువంటి ర్యాంక్ ఏదైతే ఉందో కొంత రాకపోవుట అనేటువంటిది ఉంది. క్రయ విక్రయములందు లాభములు, లాటరీ, అదేవిధంగా లాభములు, ఖరీదైనటువంటి వస్తువులు కొనుట, రైతులకు పంటలు అధికముగా పండుట, ఈ యొక్క డాక్టర్లకు లాయర్లకు మంచి అనుకూలమైనటువంటి పరిస్థితి. కొన్ని స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు. ఉద్యోగంలో మార్పు, సమాజమందు గౌరవము, కీర్తి ఉంటుంది. సహోదరి సహోదర వర్గాలకు చెందినటువంటి బాధ్యతలు మీ మీద పడుతున్నాయి. అదేవిధంగా శ్రమకు తగ్గ ఫలితం ఉండును. కుటుంబంలో మరి ఒకరికి సంపాదన అనేటువంటిది మొదలవుతుంది. రాజకీయమందు కోర్టులందు జయం మీదే అని చెప్పుకోవచ్చును. ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. అందరినీ కలుపుకొని సమిష్టి ప్రయోజనాల కోసం మీరు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయని చెప్పుకోవచ్చును. మిత్రుల సహకారం లభిస్తుంది. వ్యవసాయదారులకు శ్రమకు తగ్గటువంటి ఫలితాలు ఉన్నాయి. మనస్సునందు సంతోషము, భార్యాపుత్రులతో కలిసి తీర్థయాత్రలు, అదేవిధంగా విదేశీ ప్రయాణం చేస్తున్నారు. దాన ధర్మములు చేయుట, బ్యాంకు రుణాలు ఏవైతే ఉన్నాయో అవి వచ్చుట, అనుకున్న పనులు విజయవంతం అగుట, మాతా పితృభుక్తి, దేవతా పూజలు చేయుట అన్ని విధాల అనుకూలదాయకంగా ఉంది. మీ సంకల్పం అనేటువంటి సిద్ధిస్తుంది. అదేవిధంగా తప్పకుండా చేయి పనులు కొంత మంచి ఓర్పుతో చేయండి. ఫలితం మీది. కొత్త పనులు చేయుట ఇందు ఆసక్తి అనేటువంటిది కనబడుతూ ఉంది. అదేవిధంగా విద్య యందు పిల్లలకు కొంతమేర ఆటంకాలు ఉన్నాయి. ఎవరైతే విదేశీ ప్రయాణం చేయాలనుకుంటున్నారో తప్పకుండా వారు వారి యొక్క జన్మజాతకాన్ని చెక్ చేసుకుని ముందుకు వెళ్ళండి. పరిచయం లేని వ్యక్తితో జాగ్రత్త అనేటువంటిది ఎంతో అవసరం. ఎక్కువ ప్రయాణాలు చేయుట, ఎదుటి వారిని తక్కువ అంచనా అనేటువంటిది వేయకండి. చేయు పనులందు ఏదో ఒక రకమైనటువంటిది ఒక టెన్షన్ మీకు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయేటువంటి అవకాశం ఎక్కువగా కూడా ఉంది karkataka rashi వారు. సో జాగ్రత్త. అకారమైనటువంటి కలహములు, తెలియక చేయు పనులకు కొన్ని తెలియకుండానే చేసినటువంటి పనులు బాధపడేటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల అపనిందల పాలు కూడా అవుతున్నారు. ధనం ఏదో ఒక రకమైనటువంటి ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. చిల్లర తగాదాలు అనేటువంటివి ఏర్పడబోతున్నాయి. మీరు నమ్మినటువంటి వారు దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఓపిక బాగా అవసరము. మీరు ప్రతినిత్యము కూడా ఖచ్చితంగా కూడా గురు సంబంధిత పారాయణం కానీ, ఆ యొక్క దక్షిణామూర్తి శ్లోకం కానీ చేయడం వల్ల, ప్రతి గురువారము కూడా శనిగలను పంచిపెట్టడం వల్ల నానబెట్టి మంచి ఫలితాలు అనేటువంటిది లభించబోతున్నాయి. వ్యక్తిగత జన్మజాతకానికై తప్పకుండా సంప్రదించండి. All the best.